Welcome to MeeTV. నేను మీ మౌనిక. కోటి మంది మహిళలకు కోటి చీర పంపిణీ కార్యక్రమంలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా అధికారులందరూ సమన్వయంతో పనిచేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పారు. మహిళల ఉన్నతి తెలంగాణ ప్రగతి కార్యక్రమం కింద ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ పథకంపై ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో కోటి మంది ఆడపిల్లలకు ఇందిరమ్మ చీరల పథకాన్ని ముఖ్యమంత్రి లాంఛనంగా ప్రారంభించిన సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రివర్గులు సహచరులతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్లు, మహిళా సమాఖ్యల ప్రతినిధులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. రాష్ట్రంలో ఏ ఒక్క మహిళ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఆడపడుచులకు సారే చీర ఇవ్వడం సాంప్రదాయమన్నారు. ప్రజాప్రభుత్వం ఆడపిల్లలందరికీ సారీ అందించడం ఇందిరమ్మ చీరలను పంపిణీ కార్యక్రమంలో చేపట్టామన్నారు. అన్ని జిల్లాల మండల కేంద్రాల్లో స్థానిక శాసనసభ్యులు ప్రజాప్రతినిధులను భాగస్వామ్యం చేస్తూ నిర్దేశించిన గడువులోగా విడతల వారీగా పంపిణీ పూర్తి చేయాలన్నారు. ప్రజాప్రతినిధులకు ప్రత్యేకంగా సమాచారం ఇవ్వాలన్నారు. మహిళా సంఘాల ఉత్పత్తులను శిల్పారామంలో కేటాయించిన ఇందిరాశక్తి బజార్లో మార్కెటింగ్ చేసుకోవడానికి అవకాశం కల్పించామని అన్నారు. అలాగే మహిళా సంఘాల ఉత్పత్తులకు జాతీయ అంతర్జాతీయ గుర్తింపు తేవాలని అమెజాన్ ద్వారా ఆన్లైన్లో ఉత్పత్తులను విక్రయించుకునే అంశంపై సంస్థతో సంప్రదింపులు జరుపుతున్నామని తెలిపారు. మహిళా సంఘాలకు ఇప్పటి వరకు డ్రెస్ కోడ్ లేని కారణంగా సరైన గుర్తింపు లభించలేదన్నారు. వడ్డీ లేని రుణాలు అందించడంలో గతంలో నిర్లక్ష్యం జరిగిందన్నారు. వాటిని సరిదిద్దుకుంటూ ప్రభుత్వం ముందుకు పోతుందన్నారు. చీరల పంపిణీకి ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవాలని ప్రభుత్వం విధానం. రెండు వేల ముప్పై నాలుగు నాటికి కోటి మంది మహిళలను కోటీశ్వర్లుగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో నిర్ణయాలు తీసుకుంటున్నామని అన్నారు. ఆడపిల్లలు ఆర్థికంగా బలపడితే కుటుంబంలో సమస్యలు పరిష్కారంకి లభిస్తుందన్నారు. చీరల విషయంలో ఎవరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదన్నారు. మున్సిపాలిటీ పట్టణంలో రెండు విడతలుగా చీరలు అందిస్తామన్నారు. ఏ మహిళకు కూడా చీర అందలేదని సమస్య రావద్దని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. సచివాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ లో మంత్రులు దనసరి అనసూయ సీతక్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండ సురేఖ, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాస్, వాకిటి శ్రీహరి, సీఎం సలహాదారులు నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లాలోని కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో జిల్లా కలెక్టర్, ఎంపీ, ఎమ్మెల్యేలతో కలిసి ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న S C S T monitoring vigilance committee సభ్యులు జిల్లెల రాములు అనంతరం కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన పలు సమస్యల మీద దృష్టి సారించాలని కలెక్టర్ బాదవత్ సంతోష్ కి వినతి పత్రం అందజేయడం జరిగిందన్నారు. సమస్యలు పరిష్కారానికి ఖచ్చితంగా కృషి చేస్తానని కలెక్టర్ సానుకూలంగా స్పందించారని వారు తెలిపారు.
బీసీ జాగృతి సేన రాష్ట్ర అధ్యక్షులు బూరుగుపల్లి కృష్ణ యాదవ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి సర్పంచ్ ఎన్నికలను వాయిదా వేస్తే రాహుల్ గాంధీతో మాట్లాడి త్వరలో ప్రారంభమయ్యే శీతకాల పార్లమెంట్ సమావేశంలో ఇండియా కూటమి పార్లమెంట్ సభ్యులు బీసీ రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టాలని, బిల్లును కేంద్ర ప్రభుత్వం అమలు చేసే వరకు ఒత్తిడి తేవాలని, రాజకీయ మైలేజ్ కోసం యంత్రాంగ ధర్నాలు చేస్తే కేంద్ర ప్రభుత్వం దిగిరాదని అన్నారు. దేశంలో మెజార్టీ ప్రజలైన బీసీల డెబ్బై సంవత్సరాల ఆకాంక్షను కేంద్ర ప్రభుత్వం గుర్తించి పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టి వార్డ్ మెంబర్ నుంచి పార్లమెంట్ మెంబర్ వరకు బీసీలకు చట్టబద్ధతతో కూడుకున్న రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. అన్ని ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు విద్య, ఉద్యోగి, ఉపాధి రంగంలో కూడా రిజర్వేషన్లు కల్పించాలని, లేని ఎడల రాష్ట్రంలో ఏ ఎన్నికలు జరిగినా రాజకీయ సమాధి చేయడానికి బీసీలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఉమెన్ డెవలప్మెంట్ సొసైటీ జడ్చర్ల ఆధ్వర్యంలో అంతర్జాతీయ పురుషుల దినోత్సవాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో ఎన్నో ప్రత్యేక రోజులు ఉన్న పురుషులకు కూడా ఒక ప్రత్యేకమైన రోజు ఉందని ఎవరికి తెలియదు. కానీ పురుషుడిగా వారి త్యాగాలు, కష్టాలు గుర్తించి పురుషులకి కూడా ఒక దినోత్సవాన్ని ఉండాలని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అంతర్జాతీయ పురుష దినోత్సవాన్ని ఐక్య సమితి గుర్తించింది. పురుషుల సహకారాన్ని ప్రశంసించే లక్ష్యంతో అంతర్జాతీయ పురుషుల దినోత్సవాన్ని జరుపుకుంటారు. కుటుంబం, సమాజం, దేశం నిర్మాణం, అభివృద్ధిలో పురుషుల పాత్ర ముఖ్యమైనది. గత కొన్ని దశాబ్దాలుగా మహిళా సాధికారత కోసం అన్ని ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ పురుషుల ఆరోగ్యం, పురోగతిపై కూడా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉందన్నారు. అంతర్జాతీయ పురుషుల దినోత్సవాన్ని పురుషులు మానసికంగా వికాసం, సానుకూల గుణాలు, ప్రశంసలు, లింగ సమానత్వం లక్ష్యంగా జరుపుకుంటారన్నారు. పురుషులు ఎన్ని త్యాగాలు చేసినా వారి శ్రమను గుర్తించడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో సామాజికవేత్త చెన్నయ్య, ఉమెన్ డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షురాలు బాలమణి, రాధాకృష్ణ, గోపాల్ గౌడ్, మహిళలు తదితరులు పాల్గొన్నారు. హజరత్ టిప్పు సుల్తాన్ స్వాతంత్ర సమర యోధులు గారి జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కల్వకుర్తిలో పేదలకు మరియు గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు పండ్లు, బ్రెడ్, గుడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కల్వకుర్తి మైనార్టీ నాయకులు అందరూ పాల్గొన్నారు. Thanks for watching.